ఆరాధన ప్రారంభించుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన ఆశ్చర్యకరమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము ప్రభా. గతించిన కాలం నుండి ప్రభా ఇంతవరకు నుండి సజీవమైన బలమైన బలిష్టమైన రెక్కల క్రింద ప్రభా మమ్మల్ని అందరినీ కాచి దాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. మరొక విశ్రాంతి దినమును మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అయా దీని యందు మేము ఉత్సహించడానికి సన్నతించడానికి సహాయం చేయమని అడుగుచున్నాం ప్రభా. ఏసయ్య కూడి వచ్చిన అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం ప్రభా. ఏసయ్య నీ చిత్తమైతే రావాల్సిన ప్రతి వారిని కూడా ప్రభా నీ సన్నిధిలోకి నడిపించమని అడుగుచున్నాం ప్రభా. వారు వస్తున్న మార్గంలో మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం ప్రభా. ఏసయ్య పాటలు పాడుచుని నామాన్ని మహిమపరుస్తూ ఉండగా మీరు మాకు తోడుగా ఉండమని అడుగుచున్నాము ప్రభువా. వాక్యమైన దేవా మీరు మాతో మాట్లాడమని అడుగుచున్నాం ప్రభా. ఏసయ్య నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. ఆరాధ్య దైవమానికి స్తోత్రములు ప్రభా. అయా మా స్తుతులపైన మీరు ఆసీనుడు కమ్మని అడుగుచున్నాము ప్రభువా. ఏసయ్య నీకే స్తోత్రములు ప్రభా. నీ విశ్రాంతి దినమును ప్రభువా మేమందరమును పరిశుద్ధంగా ఆచరించడానికి సహాయమును దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. యేసయ్యా నీకే స్తుతులు ప్రభా, స్తోత్రములు ప్రభా. మా జీవితాలను మీరే బాగు చేయమని, నీ పరిశుద్ధాత్మను కూడా తోడుగా ఉండ దయచేయమని ప్రభా. యేసయ్య ఆరాధన అంతా కూడా నీ నామాన్ని మహిమకరంగాను మాకు ఆశీర్వాదకరంగాను జరిగించుకోమని ప్రభా యొక్క చిన్న ప్రార్థన సన్నిధికి చేర్చుకోమని, తప్పులను దయతో క్షమించమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం. సర్వలోకమా స్తుతి గీతం పాడేదం, ప్రభుని నామమును ప్రబలపరచెదం. సర్వలోకమా స్తుతి గీతం పాడేదం, ప్రభుని నామమును ప్రబలపరచెదం. ఆశ్చర్యకరుడు అద్భుతకరుడు, స్తుతి మహిమలు సదా అర్పించేదం. అతి సుందరుడు మహిమేశ్వరుడు, ఆయన నామమును కీర్తించెదం ఎల్లప్పుడూ. ఆశ్చర్యకరుడు అద్భుతకరుడు, స్తుతి మహిమలు సదా అర్పించెదం. అతి సుందరుడు మహిమేశ్వరుడు, ఆయన నామమును కీర్తించెదం ఎల్లప్పుడూ. సర్వలోకమా స్తుతి గీతం పాడేదం, ప్రభుని నామమును ప్రబలపరచెదం. సర్వలోకమా స్తుతి గీతం పాడేదం, ప్రభుని నామమును ప్రబలపరచెదం. అన్ని కాలములలో ఉన్నాడు ఉంటాడు, అన్ని స్థితిగతులలో నడిపిస్తాడు. అన్ని కాలములలో ఉన్నాడు ఉంటాడు, అన్ని స్థితిగతులలో నడిపిస్తాడు. సంతోషించుమా ఆనందించుమా, ఆయన చేసినవి మరువకుమా. సన్నతించుమా మహిమపరచుమా, ఆయన నామమును గణపరచు ఎల్లప్పుడూ. సర్వలోకమా స్తుతి గీతం పాడేదం, ప్రభుని నామమును ప్రబలపరచుదం. సర్వలోకమా స్తుతి గీతం పాడేదం, ప్రభుని నామమును ప్రబలపరచుదం.
శోధన వేదన ఏది ఎదురైనా మొరపెడితే చాలునే విడిపిస్తాడే. శోధన వేదన ఏది ఎదురైనా మొరపెడితే చాలునే విడిపిస్తాడే. రక్షకుడేసు రక్షిస్తాడు, ఆయన నామంలో జయం మనదే. ఇమ్మానుయేలు మనలో ఉండగా జీవితమంతా ధన్యమే ధన్యమే. సర్వలోకమా స్తుతి గీతం పాడేదం, ప్రభుని నామమును ప్రబలపరచుదం. సర్వలోకమా స్తుతి గీతం పాడేదం, ప్రభుని నామమును ప్రబలపరచుదం. ఆశ్చర్యకరుడు అద్భుతకరుడు, స్తుతి మహిమలు సదా అర్పించెదం. అతి సుందరుడు మహిమేశ్వరుడు, ఆయన నామమును కీర్తించెదం ఎల్లప్పుడూ. ఆశ్చర్యకరుడు అద్భుతకరుడు, స్తుతి మహిమలు సదా అర్పించెదం. అతి సుందరుడు మహిమేశ్వరుడు, ఆయన నామమును కీర్తించెదం ఎల్లప్పుడూ. సర్వలోకమా స్తుతి గీతం పాడేదం, ప్రభుని నామమును ప్రబలపరచెదం. సర్వలోకమా స్తుతి గీతం పాడేదం, ప్రభుని నామమును ప్రబలపరచెదం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. ఏరి కోరుకున్నావు ప్రేమ చూపి నన్ను, పరవశించినాలో మహిమ పరతు నిన్నే. సర్వకృపానిధి నీవు, సర్వాధికారివి నీవు, సత్యస్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. సర్వకృపానిధి నీవు, సర్వాధికారివి నీవు, సత్యస్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము.
చేరితి నిన్నే విరిగిన మనసుతో కాదనలేదే నా మనవులు నీవు. చేరితి నిన్నే విరిగిన మనసుతో కాదనలేదే నా మనవులు నీవు. హృదయము నిండిన గానం నన్ను నడిపే ప్రేమ కావ్యం, నిరతము నాలో నీవే చెరగని దివ్య రూపం. హృదయము నిండిన గానం నన్ను నడిపే ప్రేమ కావ్యం, నిరతము నాలో నీవే చెరగని దివ్య రూపం. ఇది నీ బాహుబంధాల అనుబంధమా తేజో విరాజా, స్తుతి మహిమలు నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే. తేజో విరాజా, స్తుతి మహిమలు నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. నా ప్రతి పదములో జీవము నీవే, నా ప్రతి అడుగులో విజయము నీవే. నా ప్రతి పదములో జీవము నీవే, నా ప్రతి అడుగులో విజయము నీవే. ఎన్నడు విడువని ప్రేమ నిన్ను చేరే క్షణము రాదా, నీడగా నాతో నిలిచి నీ కృపయే నాకు చాలును. ఎన్నడు విడువని ప్రేమ నేను చేరే క్షణము రాదా, నీడగా నాతో నిలిచి నీ కృపయే నాకు చాలును. ఇది నీ ప్రేమ కురిపించు హేమంతమా తేజో విరాజా, స్తుతి మహిమలు నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే. తేజో విరాజా, స్తుతి మహిమలు నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. నీ సింహాసనము నన్ను చేర్చుటకు సిలువను మోయుట నేర్పించితివి. నీ సింహాసనము నన్ను చేర్చుటకు సిలువను మోయుట నేర్పించితివి. కొండలు లోయలు దాటి మహిమాత్మతో నింపినావు, దయగల ఆత్మతో నింపి సమభూమిపై నడిపినావు. కొండలు లోయలు దాటి మహిమాత్మతో నింపినావు, దయగల ఆత్మతో నింపి సమభూమిపై నిలిపినావు. ఇది నీ ఆత్మ బంధముకై సంకేతమా తేజో విరాజా, స్తుతి మహిమలు నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే. తేజో విరాజా, స్తుతి మహిమలు నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. ఏరి కోరుకున్నావు ప్రేమ చూపి నన్ను, పరవశించినాలో మహిమపరచు నిన్నే. సర్వకృపానిధి నీవు, సర్వాధికారివి నీవు, సత్యస్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. సర్వకృపానిధి నీవు, సర్వాధికారివి నీవు, సత్యస్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా.
హల్లెలూయా. నా.